Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. ఎంతో భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. సామెతలు 10వ అధ్యాయం 27వ వచనం. The fear of the Lord prolongeth days. Proverbs chapter 10 verse 27. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. మరి భక్తుడు సెలవిస్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమని. నీవు దేవుని యందు భయభక్తులు ఉంచినట్లయితే నీ సంవత్సరములు అధికమగును. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుని మీద ఆధారపడుదురు కనుక వారి కోరికను ఆయన సిద్ధింపజేసి వారి యొక్క ఆలోచనను ఆయన సఫలపరచును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆశ్రయించినప్పుడు సుఖ జీవంతో గడిచే సంవత్సరములను శాంతిని దేవుడు మీకు అనుగ్రహించును. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకు సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. ప్రతి బలహీనతనంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. యెహోవా రాఫాగా మీరే ముట్టి సంపూర్ణ స్వస్థత, విడుదల అనుగ్రహించమని కుటుంబమునంతటినీ మీరే దీవించి ఆశీర్వదించండి. ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.